కార్మికుల చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం కుదించడానికి తీవ్రంగా ఖండిస్తున్నట్లు ఐఎఫ్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సురేంద్రనాథ్ తెలిపారు గురువారం జిల్లా కలెక్టరేట్ పద్ధతి నిరసన కార్యక్రమం చేపట్టారు ఆయన మీడియాతో మాట్లాడుతూ పారిశ్రామిక వాడల్లో ప్రమాదాలు జరగకుండా అరికట్టాలని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న యాజమాన్యంపై నూట ఐదు సెక్షన్ కింద కేసు నమోదు చేయాలన్నారు ప్రభుత్వ శాఖల్లో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతిని ఎత్తివేసి రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు ప్రభుత్వం పెట్టుబడిదారులకు తనగ్గి కార్మికుల హక్కులు చట్టాలను కాల్ రాస్తుందన్నారు ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తామన్నారు కార్యక్రమంలో రమేష్ ధన్నుంచి మార్కెండై పునీత అమృతమ్మ వెంకటరమణ చంద్రశేఖర్ నరేంద్రబాబు తదితరులు పాల్గొన్నారు కార్మిక చట్టాలను కార్మిక చట్టాలను కార్మిక చట్టాలను కార్మికు చట్టాలను కార్మికుల పట్ల ప్రభుత్వం నిల్వచ్చు కార్మికుల ప్రబోధనల చవైకరే కార్మికలపట ప్రబోధనల కార్మికుల కార్మిక లైక్ కత కార్మిక లైక్ కత కార్మిక లైక్ కత కార్మిక లైక్ కత కార్మిక హక్కులను కాపాడాలి కార్మికుల హక్కులను కార్మికుల హక్కులను కాపాడాలి కార్మిక చట్టాలను కార్మిక చట్టాలను కార్మిక చట్టాలను కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత జల్లాలి కార్మికుల ఐక్యత జల్లాలి కార్మిక చట్టాలను కార్మిక చట్టాలను కాపాడాలని అలాగే హక్కులను కాపాడాలని కార్మిక చట్ట కార్మిక చట్టాలను అమలు చేయాలని చెప్పి అలాగే నలభై నాలుగు కోట్లు చట్టాలను నాలుగు కోట్లుగా మార్చినట్టు ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం దాని అమలును వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది ఐఎఫ్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్య కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది అలాగే ఈ రోజు అనేక మంది కార్మికులు జీతాలు లేక అలాగే వాళ్ళ యొక్క సౌకర్యాలు లేక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు స్కీమ్ వర్కర్లు అయితే మరింత ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు ప్రభుత్వాలు స్కీమ్ వర్కర్ల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు అలాగే ప్రభుత్వ సంస్థలు పనిచేసినటువంటి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ కార్మికులు కూడా ఈరోజు చాలా ఇబ్బందులు కలిగిస్తూ ఉంది ప్రభుత్వాలు ఆ రోజు ఎన్నికలు ఇచ్చినటువంటి మా హామీని ఈ రోజు నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అలాగే కార్మికులు కార్మికులకు ఇచ్చేది అంతంత మాత్రం అరకొర జీతాలు అవి కూడా నెలల తరబడి నుంచి ఆపేస్తే వాళ్ళ బతుకులు వాళ్ళ కుటుంబాలు ఎలా పోల్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఐఎఫ్టీగా మేము అడుగుతా ఉన్నాం అలాగే వెంటనే అధికారులు కానీ అలాగే ప్రభుత్వం కానీ కల్పించుకొని వెంటనే వాళ్ళకి రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం అలాగే ఆ రోజు ఏదైతే ఇచ్చా మా ఇచ్చారో ఆ స్కీమ్ వర్కర్లకు అంగన్వాడీ కానీ ఆట కానీ మిడ్ డే మీల్ కానీ ఎవరికైనా సరే వాళ్ళకు వాళ్ళ జీతాలు పెంచుతామని హామీ ఇచ్చారో పెంచాలనేటువంటి డిమాండ్ మేము ముందుకు తీసుకుపోతూ ఉన్నాం ఈ యొక్క ఈరోజు ఈ కార్యక్రమంలో అన్ని చోట్ల కూడా కార్మికులు పాల్గొంటూ ఉన్నారు నా పేరు సురేంద్రనాథ్ ఐఎఫ్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి చిత్తూరు జిల్లా